జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! గెలిపిద్దాం, గెలిపిద్దాం! గెలిపిద్దాం, గెలిపిద్దాం! మల్లె పువ్వు తెలుపు, మల్లె పువ్వు తెలుపు. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం! పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం! జై కాంగ్రెస్! గెలిపిద్దాం, గెలిపిద్దాం! గెలిపిద్దాం, గెలిపిద్దాం! జై కాంగ్రెస్! చేతి గుర్తుకే, చేతి గుర్తుకే! పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం! పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం!
అన్న, చేతి గుర్తు కోటేసి నన్ను గెలిపించండి. 20వ వార్డులో మీకు సదా ఎప్పటికీ నేను మీకు అందుబాటులో ఉండి ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ అందరికీ చేరేటట్టు చూస్తాను. చేతి గుర్తు. దయచేసి చేతి గుర్తు కోటేసి
గెలిపియండి.
నువ్వు మొన్న చెప్పింది గెలిపి తప్పకుండా చేసి పెడతాం.
నా ఓటైతే
సరిపోతుందా?
తప్పకుండా నువ్వు అడిగింది చేసి పెడతాం.
చేయి గుర్తు. సరేనా?
శంకర్ రాజే నేను సునాబ్. నేను పుట్టిన కాంచి, నా ఓటక్కు వచ్చిన కాంచి నేను కాంగ్రెస్ తప్పించి ఇంకో దిక్కే వేయలే నా జీవితంలో. ఇప్పుడు కూడా శోభను నిలబెట్టినాం కాబట్టి ఖచ్చితంగా వేసి గెలిపించాలని ప్రజలను కోరుతున్నాను.
హుస్నాబాద్ మున్సిపల్ ఎలక్షన్లలో భాగంగా నేను 20వ వార్డు నుండి అభ్యర్థిగా నిలబడి మీ ముందుకు రావడం జరిగింది. నా మీద నమ్మకంతో గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న నాకు ఈ బాధ్యతను అప్పచెప్పాడు. దయచేసి మీరంతా నన్ను అధిక మెజార్టీతోటి గెలిపించి ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నాను. నేను మీకు 20వ వార్డులో ఎల్లవేళలా అందుబాటులో ఉండి ప్రతి ప్రభుత్వ సంక్షేమ పథకాన్ని అర్హులైన వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇండ్లు కానీ, కొత్త రేషన్ కార్డులు కానీ, పింఛన్లు కానీ, ఇంకా ఏది ఉన్నా కూడా మంత్రి గారి సారథ్యంలో నేను మీ అందరి సమస్యలు తీరుస్తానని ప్రమాణం చేస్తున్నాను. అందరికీ నేను సేవకునిగా పనిచేస్తానని కోరుకుంటున్నాను. 20వ వార్డు నుండి నన్ను అభ్యర్థిగా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని నేను అందరినీ వేడుకుంటున్నాను. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
శోభన్ బాబు గారిని పొన్నం ప్రభాకర్ గౌడ్ మంత్రి గారి ఆశీస్సులతో నిలబెట్టడం జరిగింది. తప్పకుండా 20 వార్డు ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీకు ఎల్లప్పుడూ శోభన్ను గెలిపిస్తే ఒక సేవకుడిగా పనిచేస్తాడని మీ అందరికీ తెలియజేస్తున్నా. చేతి గుర్తుపై ఓటేసి అత్యధిక మేరతో గెలిపించాలని మీ అందరికీ, ఓటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.